తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
మనం చేయగలం.
ఎస్టిమేట్స్ అని ఇంకా మార్చ్ వరకు వస్తుంది కదా.
సార్ సార్ విజయసాయి రెడ్డి రాజీనామా సంబంధించి ఎలా చూస్తుంది సార్ పార్టీ? ఎలా చూస్తుంది టీడీపీ పార్టీ?
ఏ పార్టీ, వైకాపానా తెలుగుదేశం?
తెలుగుదేశం పార్టీ స్పందన ఏంటి సార్?
తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఒకటన్నా, తల్లి చెల్లికే జగన్మోహన్ రెడ్డి గారిపై నమ్మకం లేదు, ఇంకా పార్టీలో ఉన్న నాయకులకి ఎలాంటి నమ్మకం ఉంటుంది? మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం వైకాపా నాయకులు డబ్బుల కోసం పార్టీనే అమ్మేస్తాడు ఈయన అని. ఇప్పుడు అది నిజం అవుతుంది కదా. ఒక్కొక్కరు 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 రాజీనామా చేసుకుంటూ వెళ్తున్నారు. దానికా
రాజీనామా చేస్తే సరిపోతుందా? మరి వాళ్ళకి శిక్ష పరంగా అంటే చట్టపరంగా.
నేను శిక్ష పడదని నేను ఎక్కడన్నాను తల్లి? నో I'm sorry, నేను ఎక్కడన్నా శిక్ష పడదని? ఇప్పుడు లిక్కర్ కానివ్వండి, ఇప్పుడు ఒకటమ్మా, 2019 నుంచి 24 వరకు మేమందరం ప్రజల్లో ఉన్నాం. పాదయాత్రలో కూడా నేను చెప్పా, ఎవరు నేను వదిలిపెట్టాను, ఏ అధికారులు రాజకీయ నాయకులు చట్టాన్ని ఉల్లంఘించారు ఎవరిని వదిలిపెట్టాను. ఇప్పుడు దర్యాప్తు జరుగుతుంది, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, త్వరలోనే అన్ని బయటకు వస్తే నేను భావిస్తున్నా. So let investigation get completed అమ్మా. అక్కడ విజయసాయి రెడ్డి గారు ఉన్నారు లేదంటే ఎల్లయ్య పుల్లే ఉన్నారు అనేది టైం will ఉన్నట్టాలి కదమ్మా. సో ఇన్వెస్టిగేషన్ జరగకుండా నేను ముందలే మాట్లాడతాం కూడా కరెక్ట్ కాదు. Let investigation happen.
Sir, Sai Reddy గారు విశాఖపట్నంలో చాలా భూ అక్రమాలకు పాల్పడ్డారు.
Yes
డప్పన్న భూములు వాళ్ళ అల్లుడే తీసుకున్నారు.
yes,
ఇప్పుడు వాటి మీద ఏమైనా విచారణ ఏ స్టేజ్లో ఉంది?
అంటే దానికి
బెయిల్ కొనసాగుతుంది ఏంటి సార్?
మీరు కాకినాడ పోర్ట్ విషయం కూడా మీ అందరు తెలిసిన విషయమే. కాకినాడ పోర్ట్ కూడా అడ్డగోలుగా తుపాకులు పెట్టి రూపాయి ఆస్తిని సుమారుగా 6 పైసలకి కొట్టేసానికి ప్రయత్నించారు. కొట్టేశారు, క్షమించాలి, ప్రయత్నం కాదు, కొట్టేశారు, ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. కేసు పడింది, దానిపైన ఈడీ వాళ్ళు కూడా లవ్ లెటర్లు రాశారు విజయసాయి రెడ్డి గారికి, రా బిడ్డ రా అని ఇంటికి. అన్నీ బయటకు వస్తున్నాయి కదా. సిమిలర్ ఫ్యాషన్ దీనిపైన కూడా కంప్లైంట్లు వస్తాయి, తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం.
విశాఖలో చాలా ల్యాండ్స్ అక్వైర్ చేశారు. గతంలో ప్రతిపక్షంలో ఉండేటప్పుడు మీరు ఆరోపించారు, ఇక్కడ నేతలు కూడా మాట్లాడారు.
అవునండి.
సో ఇప్పటికీ అంటే దాదాపు 6-7 నెలలు అవుతుంది. అయితే ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది అన్నారు. బట్ ఎక్కడా కూడా గతంలో అధికారులు కూడా స్వయంగా చెప్పింది ఏంటంటే అంత లీగల్ గా ఉంది, సో ఎక్కడా తీసుకోవడానికి ఆస్కారం లేదని. సో స్టిల్ ఇప్పుడు కూడా వాళ్ళు ఆక్రమణ చేశారని
సో ప్లీజ్ బీ పేషెంట్, ఓపిక పట్టండి స్వామి, దర్యాప్తు జరుగుతుంది కదా. అవునండి. ఇప్పుడు ఒక మనం కూడా మాట చెప్పా, ప్రభుత్వ పరిస్థితి గురించి కూడా దయచేసి ఒకసారి ఆలోచించండి. గత ప్రభుత్వం చేసిన అవినీతులన్నిటిపైన ఒకేసారి నేను దర్యాప్తు చేయాలంటే ఇంకా లా అండ్ ఆర్డర్కి పోలీసులు మిగలరమ్మా. ఎందుకంటే భూ అక్రమాలు కానీ, ఇసుక అక్రమాలు కానీ, మద్యం అక్రమాలు కానీ, గాలి కూడా అమ్మేశారు స్వామి.
ఇంకా లా అండ్ ఆర్డర్ పోలీసు ఉండేదానికి ఉండదు. ఎందుకంటే ఒక్కొక్క ఇన్వెస్టిగేషన్ చాలా డీప్గా వెళ్ళాలి, పకడ్బందీగా చేయాలి. ఇప్పుడు లిక్కర్ ఉంది, చాలా పకడ్బందీగా చేస్తున్నారు. ఎవరెవరికి ఎప్పుడెప్పుడు ఎంత డబ్బులు ఎవరి చేతుల నుంచి మారినాయి మొత్తం వివరాలన్నీ సేకరించారు. సో ఇన్వెస్టిగేషన్ చాలా వేగవంతంగా జరుగుతుంది. ఒక్కొక్కటి చేయలేను, అన్నీ ఒకేసారి చేసే కెపాసిటీ మటుకు ప్రభుత్వానికి ఉండదు. ఎందుకంటే గతంలో అన్ని అక్రమాలు జరిగినాయి. నేను కూడా దీని మీద చాలా స్పష్టంగా చెప్తాను.
సార్, దావోస్ పర్యటనలో ఏమీ తీసుకురాలేదని చెప్పి మంత్రి అమర్ లాంటి వాళ్ళు మాట్లాడి ప్రశ్నిస్తున్నారు మిమ్మల్ని, ఏం చెప్తారు సార్?
అరే కోడిగుడ్డుని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, మీరు మంత్రిగా ఉన్నప్పుడు మీరు ఏం తీసుకొచ్చారు ఆంధ్రాకి? ఏం తీసుకొచ్చారు చెప్పండి. ఇప్పుడు మేము నాకు ఇప్పుడే thank you అన్న. 7 నెలల్లో 6,33,568 కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాము మేము. 4,10,125 మందికి ఉద్యోగాలు కల్పించే పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రానికి ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చింది. అది గర్వకారణం. కాగ్నిజెంట్ గురించి కూడా నేను ట్వీట్ పెట్టా కదా, చూడలేదా నా ట్వీట్? ఎవరు మీకు ఇచ్చిందే, మొన్న ఇచ్చిందే. సాక్షి ఉన్నాడు ఇక్కడ? సాక్షి
రాలేదు, ఆయనే రిపోర్టర్ సార్. సార్ ఆయనే లాయరు, ఆయనే రిపోర్టర్.
రాలేదా? ఆయనే రిపోర్టరా కేసు రాలేదా? సాక్షి ఎవరు లేడా? అరే ఆయనకి ఇద్దాం అనుకున్నానే కాగితం, ఇదన్నా చూడరా భయ్, కళ్ళు తెరువు అని అనుకున్నా. ఇప్పుడు మీరు చూడండి, బాబు గారి దావోస్కి దాదాపు 1997 నుంచి వెళ్తున్నారమ్మా. దావోస్కి వెళ్ళినప్పుడు ఎప్పుడు ఒప్పందాలు చేసుకోం, దావోస్ సెర్చ్ ఇస్తాం, ఇంట్రెస్ట్ ఎవరికి ఎలా ఉందో డిస్కస్ చేసి మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత ఒప్పందాలు చేసుకుంటాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.